ఈరోజు పద్మావతి కాలనీ ఉప్పల్లో మా కాలనీలో శ్రీ పోచమ్మ దేవాలయం గతంలో గత 15 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి నెలకొల్పినటువంటి దేవాలయం మళ్ళీ ఒకసారి మొన్న 3 డేస్గా దేవాలయం పునఃప్రతిష్ఠ 3 రోజుల కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. దీనికి భక్తులు కానీ మా కాలనీ వాసులు అందరూ కూడా, కాలనీ వాసులు, కాలనీలో ఉన్నటువంటి పెద్దలు మరియు యూత్ విభాగము అందరూ కూడా వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం చాలా గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీమాత్రే నమః. పద్మావతి కాలనీలో ఉప్పల్లో అమ్మవారి పోచమ్మ తల్లి పునఃప్రతిష్ఠా కార్యక్రమము 14, 15, 16 ఈ 3 రోజులు ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. ఈ దేవాలయం కట్టి 16 సంవత్సరాలు జరుగుతుంది. 16 సంవత్సరాల తర్వాత ఈ అమ్మవారికి పునఃప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించుకోదలుచుకోవాలని కాలనీ వాసులందరూ కూడా భావించి ఇక్కడ అందరి దాతల సహకారంతో ఆలయాన్ని పునరుద్ధరణ చేసుకొని మళ్ళీ పునఃప్రతిష్టాపన కార్యక్రమాలు బ్రాహ్మణోత్తముల చేత నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ 3 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఇందుకు సహకరించిన కాలనీ వాసులకు, స్థానికులకు మరియు అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
దేవాలయం ఇంతకుముందే ఆల్రెడీ మేము కట్టుకున్నాము. మళ్ళీ కూడా కొంచెము రిపేరింగ్ ఉండి మళ్ళీ తయారు కొంచెం మంచిగా బ్రహ్మాండంగా 3 రోజుల సంధి హోమములతోని యజ్ఞాలతోని మంచిగా బ్రహ్మాండంగా మేము చేసుకున్నాము. అమ్మవారికి అందరి సొసైటీ సపోర్ట్తోని, కాలనీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ అందరు కూడా చాలా సపోర్ట్తోని అందరూ బ్రహ్మాండంగా చేసుకున్నందుకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అసలు ఇక చెప్పరాదు, అమ్మాయి చెప్పినట్టు చాలా చాలా సంతోషంగా ఉంది. అంతకుముందు ఉన్నదో లేదో పవర్, కానీ ఇప్పుడు మాత్రం బ్రహ్మాండమైన పవర్ వచ్చేసింది అమ్మవారికి.
ఫస్ట్లీ 3 రోజులు పునఃప్రతిష్ఠ అనేది జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కాలనీ పెద్ద మనుషులకి అలాగే కాలనీ వాసులందరికీ thank you so much. And first of all దేవుడి పైన ఒక 100% నమ్మకం ఉంటే నాకు తెలిసి ఈ 3 రోజుల పునఃప్రతిష్ఠ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అదొక 150 వరకు అయ్యింది. మనం దేవుడు చూస్తాడు చూడడు అని అనుకుంటాం, కానీ 3 రోజులలో నేను చూసింది మాత్రం చాలా తను ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తుంది.
మనం ఏమైతే ఇస్తున్నామో దానికి ఒక వాల్యూ ఉంటుందని మాత్రం నాకు చాలా బాగా అర్థమైంది. వాతావరణం కానీ, మనం జరిగే పక్కన వైబ్ కానీ, మన ఎక్స్పీరియన్స్ కానీ. And lastly thank you all మా కాలనీ వాసులకి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మా యూత్కి ఈ టైంలో మాకు ఇవన్నీ తెలిస్తేనే ఫ్యూచర్లో మేము కూడా మా ధర్మాన్ని కానీ మా హిందూయిజంని కానీ ఏదైనా మేము కాపాడుకోగలుగుతాము. Anyways, thank you so much. జై జగన్మాత.